Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ శ్రీరాజ్ గారు రచించిన కథ ప్రేమించే హృదయం వింటారు. ఒకానొక రోజున అంటే అప్పటికి సత్యంగారు ఉద్యోగంలో చేరి పాతిక సంవత్సరాలు తిరిగిపోయాయి. సత్యంగారికి పిల్లలు పుట్టారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. అతని ఉద్యోగం పెరిగింది, సంపాదన పెరిగింది. సంప్రదాయం అని అరిచే అతని తల్లిదండ్రులు కాలం చేశారు. తల మీద వెంట్రుకలు ఒక చెంప నెరిసిపోయాయి. అతని భార్య దేవికి కళ్లద్దాలొచ్చాయి. కొత్త ఇల్లు వచ్చింది. కొడుకు మెడిసిన్ పూర్తి చేశాడు. కూతురు వంటావార్పుతో పాటు పెద్ద పెద్ద నవలలు రాసి పారేస్తోంది. ఇలా చాలా చాలా మార్పులొచ్చాయి. అసలు ఈ కథ ఒకానొక రోజున అంటూ మొదలుపెట్టడానికి కారణం మనసనే జైలు గోడల మధ్య ముసలిదైపోయిన సత్యంగారి ఆశయం ఆ రోజునే మళ్ళీ బయటికి వెలుగులోకొచ్చింది. ఆ రోజు సాయంకాలం వీధి గుమ్మంలో వాలు కుర్చీలో కూర్చుని యథాలాపంగా వార్తాపత్రిక తిరగేస్తున్న సత్యంగారు వాకిట్లో ఆటోరిక్షా ఆగిన చప్పుడు విని తలెత్తి చూశారు. సత్యంగారి చెల్లెలు అన్నపూర్ణ, ఆమె భర్త వీరభద్రరావు. అతని రెండు చేతుల్లో పదేళ్ల పాప, పది కేజీల సంచి కనిపించాయి. అంతకు ముందు వాళ్ళిద్దరూ చాలాసార్లు వచ్చారు. ఈ మధ్య కాలంలో వాళ్ల రాకపోకలు పూర్తిగా తగ్గిపోయాయి. అందుకు కారణం వయస్సు, బాధ్యతలు పెరగడమే. రామా, అమ్మలు, ఇంటి దగ్గర పిల్లలంతా కులాసాయేనా? ఏమయ్యా భద్రం, మీ అమ్మగారు బాగున్నారా? హలో ప్రియా, నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చావా? సత్యంగారు పేరు పేరున అందరినీ ఆప్యాయంగా పలకరించారు. ప్రియ సిగ్గుపడిపోతూ ఇంట్లోకి పరుగు తీసింది. అన్నయ్య, ఇంత అర్ధాంతరంగా ఎందుకు వచ్చామో తెలుసా? పెళ్లి విషయాలు మాట్లాడడానికి. అన్నపూర్ణ అన్నయ్యను చూసిన ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోతూ అంది. శుభం, నేను కాదంటానా అమ్మా? ప్రియాను పెళ్లి చేసుకోవడానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. ఎటొచ్చి మీ వదినికుందేమో అడిగి తెలుసుకో. పాపం మీ అన్నయ్యకి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుంది కాబోలు. అంతా గొల్లున నవ్వారు. అప్పుడే అక్కడికొచ్చిన దేవితో సహా. చాలా రోజుల తర్వాత ఇల్లంతా సందడిగా ఉంది. రాత్రి భోజనాలు అయ్యాక అంతా హాల్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అన్నయ్య, రాజేష్కి మా విద్యనివ్వాలనుకుంటున్నాం, నువ్వేమంటావు? తన రాకకు అసలు కారణాన్ని విడమరుస్తూ అంది అన్నపూర్ణ. అమ్మో, అత్తయ్య గడుసుదే. మామూలుగా సాగిపోయే కథలో మంచి మలుపుని సృష్టించి పాఠకుల్ని ఉత్తేజపరుస్తుంది అనుకుంది ఆ ఇంటి రచయిత్రి శైలజ. విద్యకు కాబోయే మొగుడు రాజేష్ ఆ మాట విని సిగ్గుపడిపోతూ మెలికలు తిరిగిపోయాడు రాజేష్.
దేవి కళ్లద్దాలు మీదికి జరుపుకుంటూ భర్త ముఖంలోకి సమాధానం కోసం చూసింది. వీరభద్రరావు మామూలుగానే ఉన్నాడు. అన్నపూర్ణ మాటకి సత్యంగారు ఒక్క క్షణం ఏదో అయిపోయారు. తనెప్పుడూ రాజేష్ పెళ్ళీడుకొచ్చాడని కాని, అన్నపూర్ణ తనతో వియ్యమందడానికి వస్తుందని కాని ఊహించలేదు. విద్యతో రాజేష్కి పెళ్లి జరిపించడం అతనికి సుతరామూ ఇష్టం లేదు. అయితే ఆ విషయం ఎవ్వరితోనూ చెప్పలేదు. అమ్మలు, ఇప్పుడు తొందరేమొచ్చిందమ్మా, ఆ తర్వాత మాట్లాడుకుందాం అంటూ మౌనంగా అక్కడి నుంచి లేచిపోయారు సత్యంగారు. అతని ముఖంలో రంగులు మారిన విషయం ఒక్క దేవికి తప్ప మరెవ్వరికీ తెలియలేదు. ఆ తర్వాత వదినా మరదళ్లు ఊసుల్లో పడ్డంతో భర్తతో మాట్లాడే అవకాశం దేవికి దొరకలేదు. ఆ రాత్రి సత్యంగారు నిద్రపోలేదు. అతనికి చిన్నప్పటి ఒక ఆశయం ఉంది. అది అతని మనసులో పద్దెనిమిదేళ్ల ప్రాయంలోనే అంకురించింది. నూనూగు మీసాలొస్తున్నప్పుడు, కాలేజీలో అడుగుపెట్టినప్పుడు, అందమైన అమ్మాయిల్ని చూసినప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అది అతని జీవితంలో మొదటి ఆశయం, ఏకైక జీవితాశయం కూడా. అతనికి అందం ఉంది, ఆరోగ్యం ఉంది. ఒక అందమైన అమ్మాయిని ప్రేమించి తన హృదయ సామ్రాజ్యానికి పట్టమహిషిని చేయాలని ఆశపడ్డాడు. అయితే ప్రేమించే అర్హతను, హక్కును అతని తల్లిదండ్రులు ఇవ్వలేదు. ముప్పై శాతం ఆచారం కట్టుబాట్లని, ముప్పై శాతం తర్వాత ఆడపిల్లలున్నారని, ముప్పై శాతం అత్త కూతుర్నే చేసుకోవాలని, పది శాతం అది ఇది అని అతని ఆశయాన్ని కొట్టిపారేశారు. అతను ఎదురు తిరగాలనుకున్నాడు. కానీ తల్లిదండ్రులు ఒక తరానికి సరిపడే దూషణలు పెట్టి అతనిలోని మనిషిని కృంగదీశారు. పెద్దలు పట్టుపట్టి అతని చేత అత్త కూతురనబడే పార్వతీదేవి మెడలో మూడు ముళ్ళు వేయించారు. అతని ఆశయానికి సంకెళ్లు వేసి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. ఈ రోజున మళ్లీ పాత జ్ఞాపకాలు కదులుతున్నాయి. తనలాగే రాజేష్ కూడా అత్త కూతుర్ని పెళ్లి చేసుకోవడం సత్యంగారికి ఇష్టం లేదు. మామూలుగా అత్త కూతురుతో కాకుండా మరెవరితోనో కొడుకు పెళ్లి జరిపించాలి. మెడిసిన్ చదివినప్పుడు రాజేష్ ఎవరినైనా ప్రేమించే ఉండొచ్చు. ఆ ప్రేమను అంగీకరించడానికి, ఆ అమ్మాయితో పెళ్లికి తథాస్తు అనడానికి తను సిద్ధమే. అతను సాధించలేని ఆశయం అతను సాధించలేని ఆశయం రాజేష్ సాధిస్తే, రాజేష్ ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంతకు మించిన ఆనందం మరోటుండదు సత్యంగారికి. మర్నాడు అదే విషయాన్ని మళ్లీ కదలేసింది అన్నపూర్ణ. అన్నయ్య, వైశాఖం వస్తోంది. ఎదిగిన పిల్లని ఇంట్లో పెట్టుకోవడం బాగుండదు కదా.
నువ్వు అవునంటావనే నమ్మకంతో మీ బావగారు నేను వచ్చాం. ఏమంటావన్నయ్యా? సత్యంగారు ఇరకాటంలో పడ్డారు. కాసేపు తటపటాయించినా తప్పించుకోవడానికి ఏదో చెప్పాలని మాట్లాడారు. అమ్మలో, ఇప్పుడు రాజేష్ పెళ్ళికి ఏమి తొందర అంట. అయినా వాడికి ఇష్టం ఉండాలిగా. మీ వరస బాగుందండి, వాడు పెళ్లి చేయండి అని మిమ్మల్ని తొందర చెయ్యాలా? దేవి కలగజేసుకుంది. ఏం రాజేష్, మా విద్య అంటే నీకు ఇష్టమేనా? వీరభద్రరావు అందుకున్నాడు. అత్త కూతురింటే ఇష్టం ఉండకపోవడం ఏమిటండి? మీరు కాదంటే విద్యను రాక్షస వివాహం చేసుకు తీరుతాను అంటూ రాజేష్ గలగల నవ్వేస్తూ తన ఇష్టాన్ని ప్రకటించాడు. సత్యం గారు షాక్ తిన్నారు. ఏమిటి, రాజేష్ విద్యను చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడా? విద్య అంటే ఎవరు? అత్త కూతురు. తనలాగే అత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటాడా? ఆరేళ్లు విశాఖపట్నంలో మెడిసిన్ చదువుతున్న రాజేష్ ఒక్క అమ్మాయిని ప్రేమించలేదంటే ఛ, సిగ్గుగా ఉంది. పోని విద్యనే ప్రేమించాడని అనుకోవడానికి వీల్లేదు. ఎప్పుడో పదేళ్ల పిల్లగా ఉన్నప్పుడు విద్య ఇక్కడికొస్తే రాజేష్ చూశాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలుసుకునే సందర్భమే రాలేదు. మరి ఎందుకని రాజేష్ విద్యను పెళ్లాడాలనుకుంటున్నాడు? కొడుకును చాటుగా పిలిచి సత్యంగారు డైరెక్ట్గా కొంత, ఇండైరెక్ట్గా కొంత మాట్లాడారు. ఒరేయ్ రాజేష్, నువ్వు మామూలుగా అత్త కూతుర్ని పెళ్లి చేసుకోవడం నాకేదోలా ఉందిరా అంటే సందేహం వెలిబుచ్చాడు రాజేష్. ఇష్టం లేదు డాడీ, నేను పెళ్ళంటూ చేసుకుంటే విద్యను మాత్రమే చేసుకుంటాను. అయినా నేను వర్ణాంతర వివాహం చేసుకోవడం లేదే, ఎవరో అమ్మాయిని ప్రేమించి మీకు ఇబ్బందిని కలిగించడం లేదే. అదే నేను అంటున్నాను, నువ్వు వర్ణాంతర వివాహం చేసుకున్నా ప్రేమించి పెళ్లి చేసుకున్నా నాకు ఆనందం. కానీ ఇలా అత్త కూతురు అంటూ విద్య చేసిన నేరం ఏమిటి డాడీ? ఈ ఇంటి కోడలుగా వచ్చే హక్కు ఎందుకు లేదంటారా ఆమెకి? ఫక్తు తెలుగు సినిమాలో హీరోల తండ్రిని నిలదీశాడు. అంతా మెలోడ్రామాలా సాగుతోంది. నేను ఫలానా అని చెప్పలేను, కానీ నాకిష్టం లేదురా. సారీ డాడీ, నేను విద్యను ఇష్టపడుతున్నాను. సత్యంగారు ఎలా మాట్లాడినా ప్రయోజనం లేకపోయింది. అత్త కూతుర్నే పెళ్లి చేసుకుంటానని రాజేష్ పట్టుబట్టాడు. సత్యంగారి ఆశయం ఏం కావాలి? ఒకప్పుడు తను ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే తన తల్లిదండ్రులు నిర్దాక్షిణ్యంగా తన ఆశయాన్ని తుడిచివేశారు. ఇప్పుడు అత్త కూతుర్ని తప్ప మరెవ్వరినీ పెళ్లాడనని తన కొడుకు నిక్కచ్చిగా చెప్పి తన ఆశయాన్ని నాశనం చేస్తున్నాడు. ఆ రోజు కొడుకుగా తన తల్లిదండ్రుల్ని ఎదిరించలేకపోయాడు. ఈరోజు తండ్రిగా తన కొడుకును ఎందుకు దండించలేడు?
సత్యంగారు రాజేష్ పెళ్లికి ఒప్పుకోలేదు. అవునన్నయ్యా, కొడుకును డాక్టర్ చేశావుగా, మరి కట్నం పేరుతో లక్షలు గుంజాలనుకుంటున్నావు. మేము పేదవాళ్లం, నీ తాహతుకు అందం. అందుకే అందుకేలే చాలా నిర్మోహమాటంగా కాదంటున్నావు. అన్నపూర్ణ కళ్ళు ఒత్తుకుంది. చూడండి బావగారు, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, కాదనకండి. మీకు కావలసింది కట్నం, ఎంత కావాలో అడగండి. నా ఇల్లు వాకిలి అమ్మి మీ ముడుపు చెల్లిస్తాను. వీరభద్రరావు బాధపడిపోయాడు. మీరు పొరపడుతున్నారు, నాకు కట్నాలు కానుకల మీద ఆశ లేదు, నన్ను నమ్మండి. సత్యంగారు కంగారు పడ్డారు. మరి మీ అభ్యంతరం ఏమిటట? దేవికి భర్త వైఖరి అర్థం కావడం లేదు. ఇది ఫలానా అని చెప్పలేని అసహాయత దేవి, నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. ఇంట్లో గందరగోళం మొదలైంది. మాటకు మాట పెరిగింది. పట్టింపులు చోటు చేసుకున్నాయి. ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండవంటూ అన్నపూర్ణ, వీరభద్రరావు అప్పటికప్పుడే ప్రయాణానికి సిద్ధపడ్డారు. తన భర్తతో మాట్లాడి ఒప్పిస్తానని, మర్నాటికి ప్రయాణం వాయిదా వేసుకోమని దేవి ఆ ఇద్దరినీ బతిమాలింది. వాళ్ళు సరే అన్నారు. ఇప్పుడే చెప్పండి, అడ్డు చెప్పాల్సిన నేనే ఈ పెళ్లికి ఇష్టపడుతున్నాను. విద్య మీ చెల్లి కూతురు, పైగా మన రాజేష్ కోరి పెళ్లి చేసుకుంటానంటున్నాడు. మీరెందుకు వద్దంటున్నారో చెప్పండి, చెప్పకపోతే నా మీద ఒట్టే. రాత్రి పడుకునే ముందు దేవి భర్తను నిలదీసింది. ఒట్టు పెట్టిన తర్వాత సత్యంగారికి చెప్పక తప్పలేదు. దేవి, నేను పొందలేనిది నా కొడుకైనా ప్రేమించి పెళ్లి చేసుకుని సాధిస్తాడని ఆశించాను. కానీ ఇలా నాలాగే అత్త కూతురు అంటూ సాధారణంగా పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు. ఒక కొత్త నిజం దేవికి తెలిసింది. ఆమెలో ఉక్రోషము, అవమానము చోటు చేసుకున్నాయి. అతనికి సమాధానం ఇవ్వలేదు. అసలు ఆమెమీ మాట్లాడలేదు. పార్వతీదేవి పట్టుబట్టి కొడుకు చేత అత్త కూతురనబడే విద్య మెడలో మూడు ముళ్ళు వేయించింది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా. సత్యంగారి ఆశయం మరోసారి ఘోరంగా దెబ్బతింది. తాను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, అది జరగలేదు. తన కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకుంటే చూడాలనుకున్నాడు, అది జరగలేదు. నిన్న ఓటమి, నేడు ఓటమి, రేపేమవుతుందో? పుట్టబోయే తన మనవడైనా తన ఆశయాన్ని ఆచరిస్తాడా?
ప్రేమించే హృదయానికి పిరికితనం ఉండకూడదు. ఉంటే తనలాగా ఎవరైనా సరే బాధపడక తప్పదు. పెళ్లి జరిగిపోయింది, శోభనమూ జరిగిపోయింది. కొత్త దంపతులు హనీమూన్కి వెళ్ళిపోయారు. వచ్చిన చుట్టాలు ఉండగలిగిన నాళ్లు ఉండి వెళ్ళిపోయారు. సత్యంగారి ఆశయం అతన్ని తల్లిదండ్రుల దగ్గర చెడ్డవాణ్ణి చేసింది. బంధువుల చేత అవమానపరిచింది. అన్నపూర్ణ వీరభద్రరావులతో గొడవ తెచ్చింది. ఎప్పుడూ ఎదుటపడి మాట్లాడి ఎరుగని కొడుకు తనను ఎదిరించేటట్టు చేసింది. చివరికి అతనికి దేవికి మధ్య నెల రోజులు అడ్డుగోడ లేవదీసింది. ఆ రోజు అడ్డుగా నిలిచిన గోడ మీదికి వంగి నెల రోజుల నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ, దేవి, నాతో నువ్వెందుకు మాట్లాడడం లేదు అని అడిగారు సత్యంగారు. కొన్ని క్షణాల మౌనం. అయినా సత్యంగారు ఆమె సమాధానం కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉండిపోయారు. ఇంతకాలము మనసులో పెళ్ళానికి చోటు లేని మొగుడుతో కాపురం చేసి మోసపోయానని బాధపడుతున్నాను. ప్రేమించిన దాన్ని పెళ్లి చేసుకోలేక ఇష్టం లేని అత్త కూతురు మెళ్ళో తాళి కట్టినట్టు ఇప్పటి వరకు నాకు తెలియదు. దేవి రెండు పుష్కరాల తర్వాత మొదటిసారి భర్త మీద ఎదురు తిరిగి మాట్లాడింది. దేవి, నువ్వు పొరపడ్డావు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేది నా ఆశయం అన్నాను. కానీ నేనెవరినో ప్రేమించి నా హృదయంలో ఆ ఎవరికో చోటు ఇవ్వలేదు దేవి. సత్యంగారు అడ్డుగోడకున్న కొన్ని ఇటుకలు తొలగించి సూటిగా చెప్పారు. దేవి నీళ్లు చిమ్మిన కళ్లతో భర్త వైపు చూసింది. అతని ముఖం చాలా నిర్మలంగా ఉంది. ఎలాంటి కల్మషము స్వార్థమూ కనిపించలేదు. అడ్డుగోడకున్న ఇటుకలన్నీ పూర్తిగా తొలగించి దేవి సత్యంగారి గుండెల మీద వాలిపోయింది. ఏమండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు ముందుగా నన్ను క్షమించండి. ప్రేమించి పెళ్లి చేసుకోవడం మీ ఆశయం కావచ్చు. అత్త కూతుర్ని పెళ్లి చేసుకోవడం రాజేష్ ఆశయం కావచ్చు. ఎవరి ఆశయం వారిదండి. మీ ఆశయం గొప్పదే అయినా అది మీ వరకే పరిమితం. దాన్ని మరొకరి మీద రుద్దడం న్యాయం కాదు. మీరు బాధపడకండి. దేవి మాటలకు అతను చిన్నగా నవ్వాడు. సత్యంగారి ఆశయం ఆ ఇంట్లో ఆ ఇద్దరినీ ఏకాంతంగా విడిచి రెక్కలు కట్టుకుని దూరంగా ఎగిరిపోయింది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ శ్రీరాజ్ గారు రచించిన కథ ప్రేమించే హృదయం విన్నారు. ఈ కథ సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాటి ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.